शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
హనుమంత నాయుడు గారు స్టేజ్ని అలంకరించాలని కోరుతున్నాము. అలాగే మాజీ సింగిల్ విండో అధ్యక్షులు అంగడి బసవరాజు గారు సభని అలంకరించాలని కోరుతున్నాము. రిపోర్టర్ నరసింహులు గారు సభని అలంకరించాలని కోరుతున్నాము.
గ్రామంలో ఉన్నటువంటి రిపోర్టర్ నరసింహులు ఎక్కడున్నా స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుచున్నాం. హోటల్ నరసింహులు అంట మీరు దయచేసి నరసింహులను ఎక్కడున్నా స్టేజ్ దగ్గరకు రాగాలి. శ్రీ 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 చౌడేశ్వర దేవి జాతర సందర్భంగా నేడు మీ గ్రామానికి వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా నియోజకవర్గ బాధ్యులు ఈ యొక్క రిబ్బన్ కటింగ్ జరగడం జరుగుతుంది. అందరు క్లాప్స్ దయచేసి. బాస్ హనుమంత గారి నాయకత్వం, బాస్ హనుమంత్ గారి నాయకత్వం. హోటల్ నరసింహులు ఎక్కడున్నా దయచేసి స్టేజ్ దగ్గరికి రావాలి. ఈ యొక్క సభను ఉద్దేశించి రెండు నిమిషాలు అంగడి బసవరాజు మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
ఈరోజు గద్వాల నియోజకవర్గ టిఆర్ఎస్ పార్టీ నాయకులు గద్వాల ముద్దుబిడ్డ వాల్మీకి ముద్దుబిడ్డ బాస్ హనుమంత నాయుడు గారికి ఈ గ్రామానికి వచ్చినందుకు చాలా సంతోషం, శుభదినం. ఈరోజు బ్రహ్మంగారి గ్రామ యువకులు అందరూ కలిసి బ్రహ్మంగారి నాటకానికి ప్రారంభోత్సవానికి ఆహ్వానించినాము. వచ్చినందుకు మా గ్రామ ప్రజల తరపున మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా పెంచికలపాడు గ్రామంలో ఒక కొత్త అధ్యాయాన్ని మొదలు పెడుతున్నాం. యువకులు ఎవరికి సంబంధం లేకుండా స్వచ్ఛందంగా ఈ బ్రహ్మంగారి నాటకానికి హనుమంతు నాయుడు గారిని ఆహ్వానించి ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు గ్రామ ప్రజలకు, మా మిత్రులకు, వచ్చిన వాళ్ళ వాళ్ళకి, ఈ బ్రహ్మంగారి నాటక పాత్రధారులకు నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హోటల్ నరసింహన్న స్టేజ్ మీకు రావాల్సిందే కోరుచున్నాం. తప్పల సింహప్ప గౌడు స్టేజ్ మీకు రావాలి. నరసింహన్న నరసింహన్న
మాట్లాడాను,
ఈ యొక్క సభను ఉద్దేశించి నరసింహన్న రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుచున్నాం.
మాట్లాడతామా?
ఈ యొక్క శ్రీ శ్రీ వీరబ్రహ్మం పోతులూరి వీరబ్రహ్మం గారి నాటక గురించి ఈ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గద్వాల నియోజకవర్గ బాధ్యులను బా సర్వత్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు శ్రీ శ్రీ చౌడేశ్వరి దేవి జాతర సందర్భంగా పెంచలపాడు గ్రామంలో వీర బ్రహ్మం గారి నాటకం ప్రారంభోత్సవం నన్ను ఆహ్వానించిన గ్రామస్తులందరికీ, యువకులకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. యువకులకు మరియు గ్రామ పెద్దలకు, ఈ గ్రామ యువకులకు అందరు కూడా ఈ జాతర సందర్భంగా ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ నన్ను ఆహ్వానించిన ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఇటువంటి నాటకాలు జాతర సందర్భంగా ఇంకా పక్కన విలేజ్ వాళ్ళు కూడా వస్తుంటారు కాబట్టి, చుట్టాలందరూ కూడా వస్తుంటారు కాబట్టి అతి ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు జరుపుకున్నందుకు ఈ గ్రామస్తులు, యువకులు ఏర్పాటు చేసుకున్న ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి ఏర్పాట్లు చేసుకుంటే గ్రామంలో అందరు కూడా కలిసిమెలిసి ఈరోజు ఈ- ఈ గ్రామస్తులే ఈ నాటకం ఆడుతున్నారు.
నేను ఎప్పుడే పేర్లు చెప్తాను, ఈయన పేర్లు
వీళ్ళంతా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తారు. ఎందుకంటే మా వాళ్ళు ఆడుతున్నారు కాబట్టి ఈ నాటకంకు అందరు కూడా వచ్చి తిలకిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన ఊరోళ్ళు మనం ఆడుతున్నారు, మన గ్రామస్తులు, మనం మన ఊరు మన ఊరు మన జాతర కాబట్టి ఈ గ్రామస్తులందరూ కూడా మనం ఏర్పాటు చేసుకున్నందుకు అందరు కూడా వస్తున్నారు కాబట్టి ఈ ప్రేక్షకులకు మరియు ఇక్కడ ఆడుతున్న నాటకం ఆడుతున్న అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గ్రామంలో ఇటువంటివి ఏర్పాటు చేస్తుంటే తారతమ్య భేదాలు లేకుండా కలిసి అంత కులాల అతీతంగా అందరు కలిసిమెలిసిగా ఈ నాటకం ఏర్పాటు చేసుకున్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనము ఈ ఈ జాతర సందర్భంగా పండగ చేసుకున్నాం, ఏదో ఒక కార్యక్రమం ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇవి ఏర్పాటు చేసినారు. నన్ను ఆహ్వానించిన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా ఎప్పుడు కూడా ఈ ఈ జాతర ఉత్సవాలు జరుపుకొని ఇదే విధంగా కలిసిమెలిసి అందరు కూడా ఉండాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెంచలపాడు గ్రామస్తులందరూ కూడా మరొక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
సన్మానాలు
మీ యొక్క అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్నగారు. మరి అలాగే వారి యొక్క ప్రేమతోనే సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి వారి యొక్క నాక నాటక మండల సభ్యుల అందరూ సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
ఓవరాల్ పేర్లు చెప్పినప్పుడు మీరు
కొంచెం వెనక్కి ఇవి తగులుతాయి కొంచెం ఫోటో.
జయన్న నాయుడు
జయన నాయుడు బాస్ హనుమంతని సన్మానించడం జరిగింది. మరి అలాగే ముబ్బురాల లక్ష్మణ వారు కూడా అన్నను సన్మానిస్తారు. అందరూ అందుకేనా?
పేర్లు చెప్పండి, ఈడ ఈడ పేర్లు చెప్పి మీరు రాండి.
దాని తదనంతరం గద్వాల నరసింహులు కూడా బాస్ హనుమంతని సన్మానించాల్సి కోరుతున్నాం. లొడ్ల నరసింహులు,
కురువ డుమ్ము నరసింహ.
కుర్వ డొమ్ము నరసింహులు కూడా వారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క మాజీ సింగిల్ మెండ్ చైర్మన్ అయినటువంటి మాజీ అంగడి బసవరాజు కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. తెలుగు రాములు మన హోటల్ నరసింహుల్ని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం కొంచెం లంక లంక
ఒక్క గోయిందో ఓటల నరసింహుని సన్మానిస్తున్నాడు.
లంకప్ప లంకప్ప
లంకప్ప బాస్ హనుమంతని సన్మానించాల్సిందిగా కోరుచున్నాం. తెలుగు రాములు బాస్ హనుమంతనని పూలమాలతో సత్కరిస్తాడు. జాఫర్ బాస్ హనుమంతనని సన్మానిస్తాడు.
అయిపోయారా?
నాగేష్ గోర్ల నాగేష్ హనుమంతనని సన్మానించడం జరుగుతుంది.
పూజ టెంకాయ ఏమైనా కొట్టాలనా? ఎవరికి?
గురు వెంకటేశ్వరుని తెలుగు తెలుగు రాముడు సన్మానిస్తున్నాడు. గురువులు స్టేజ్ మీదకి రావాల్సిందే కోరుచున్నాం.
గురువు వెంకటేష్ యాదవ్ గారికి సన్మానం చేస్తున్న తెలుగు రాముడు గారు.
బాస్ హనుమంత్ సార్ని కూడా కాజా సన్మానించడం జరుగుతుంది. దాని తదనంతరం ప్రేక్షకులు ఇబ్బంది పడతారు. దయచేసి పూ పూజా కార్యక్రమం స్టార్ట్ చేసి అన్నగారు వెళ్తారు. ఈ పూజా కార్యక్రమం స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
యాడ ఒక రాయన పెట్టలేరు కదా.
రాయి అంటే తీసుకో.
రాముడు గారు రాయంటే అనుకున్నాను.
కొట్టమని అంటే కొట్టు. బండనే అంత కట్టనేది.
పలకలు కాదు, బండ బండ కాదు.
బండనే.
శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి నాటకం స్టార్ట్ చేస్తే బాస్ హనుమంతన్న గారు ఒక నాట్యాన్ని చూసి వెళ్ళిపోతారు.
చిన్న వీరేష్ అంటే చెప్పానా?
చిన్న వీరేష్ గారు బాస్ హనుమంతన్ని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మిగతా వారంతా దిగితే ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. మిగతా వారంతా దిగండి దయచేసి. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వారు సీట్లు కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తుంది వస్తుంది సార్, రెడీ ఉంది. ఒకటే యువతలు
పోతులూరి వీరబ్రహ్మం గారి నాటక ప్రదర్శనకి అడిగినటువంటి గ్రామ ప్రజలకు పదహైదు వేల పదహారు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది బాస్ హనుమంతన్న గారు.
ఎత్తురా కొంచెం అత్తరు జరుగు,
అందరూ క్లాప్స్ కొట్టండి దయచేసి. అందరు చప్పట్లతో ఇచ్చినటువంటి దాతకి మన ఊరు తరపున అందరూ చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం అత్తరు మాకు ఇటు తిరుగు.
రంగస్వామికి రంగస్వామి
పోతులూరి
జై
గురు కరుణ మా మీద, గురు కరుణ మా మీద కలిగానే
గురు కరుణ మా మీద, గురు కరుణ మా మీద కలిగనేటికిరా. ధరణిలో నా ఎప్పుడో ధన్యాలైతే మీరా. ఆనంద పదవి కలిగినరా. వరమాలనే చెలలో వరమాలిచ్చనురా. ప్రపంచ పరమాత్మ ప్రపంచ పరమాత్మ పరిపూర్ణమనేరా. పర్వాలేదు మీకు
మాయాలో బల నుండి మమ్ము దీశనోరా.
మాయాలో బల నుండి మాయాలో బల నుండి మమ్మోది జనురా.
కాయంబో చేయంబో కలతో దోచనోరా.
కాయంబ జయంబో కలిపే పొమ్మనారా.
వనమో శృంగారామో వనమో శృంగారామో గణమాయో ననోరా.
వనమ శృంగారామ వనమ శృంగారామ కరమాయే ననేరా.
అనుభవముంటే మీకు అయ్యో పొమ్మనోరా.
అనుభవముంటే మేఘ అయ్యో బొమ్మనేరా.
అభిలాషమానంత అభిలాషమోనంత అభయమి చనోరా.
అభిలాషమున్నంత అభిలాషమున్నంత అభయమే జనరా.
కలిగనోరా.
వీర బ్రహ్మము గురుని కరుణ కలిగెనోరా.
వీర కరుణ కలిగనోరా.
వీర బ్రహ్మము గురుని కరుణ కలిగెనోరా.
గురు కరుణ మా మీద గురు కరుణ మా మీద కలిగానే తికిరా.
గురు కరుణ మా మీద గురు కరుణ మా మీద కళ్యాణేటికిరా.
ధరణిలో నా ఇప్పుడు ధన్యులైతి మీరా.
ధరణిలో నా ఎప్పుడో ధన్యులైతే మీరా.
ధరణిలో నా ఇప్పుడు ధన్యులైతి మీరా.
ధరణిలో నా ఎప్పుడో ధన్యులైతే మీరా.
జయరాడి వారుకు, మాతా గోవిందబామకు, గోవిందయ్యకు, పోతులూరయ్యకు, ఈశ్వరమ్మకు, సిద్ధయ్యకు, ఆదామికి, పీరు సాహిబుకు, కక్కయ్యకు, ముత్తమ్మకు జై.
జై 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 జై
నమో పార్వతి పరమో నమో.
హర హర మహాదేవ
వారుకు.
జై.
కడకర. ఏ ఫోటో.